Dear friends, Kathaamrutha lahari సుస్వాగతం. ఈరోజు పాతబంగారాలు శీర్షికన ఓబామ్మజాలికథ చివరి ఎపిసోడు వినిపించబోతున్నాను. దయచేసి స్కిప్ చేయకుండా కథ మొత్తం విని లైక్ కొట్టి కామెంట్ పెట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇక కథలోకి వచ్చేస్తున్నాను. ఏంటి కావుడు, తొమ్మిదైనా బామ్మ ఇంకా నిద్ర లేవలేదు, ఒంట్లో బాగోలేదా? టిఫిన్ ప్లేట్ అందిస్తున్న భార్యను ఆదుర్దాగా అడిగాడు అప్పారావు. కామాక్షి భర్తకేసి కొరకొరా చూస్తూ, ఎలా బాగుంటుంది, వందేళ్లు బతకడం అంటే అదేదో పెద్ద ఘనకార్యం అన్నట్లు తండ్రి కూతుళ్ళు తెగ సంబరపడిపోతూ ఇంత పెద్ద బాహుబలి కేక్ తెచ్చి అందులో సగం ఆవిడకే తినిపించారు కదా, హరాయించుకోలేక పాపం అజీర్తి చేసిందేమో వెటకారంగా అంది. చాలే ఊరుకో, నీకెప్పుడు మా బామ్మను ఆవిడ తిండిని ఆడిపోసుకోవడం తప్ప వేరే పనే లేదు. సర్లే, ఈ పూరీలు ఇప్పటికే చప్పగా చల్లారి కొయ్య ముక్కల్లా బిగుసుకుపోయాయి. వీటిని బామ్మ నమలలేదు కానీ తను లేచేసరికి జీడిపప్పు దట్టించి వేడివేడిగా ఉప్మా రెడీ చెయ్యి అని హుకుం జారీ చేశాడు. చేస్తానులేండి, మీకు మీ బామ్మకు తేరగా జీతం బత్తెం లేని పని మనిషిని నేను దాన్ని దొరికాను కదా, చేయక తస్తానా, ముందావిడికి మేలుకొలుపులు పాడి ఆ తర్వాత చేస్తాగలెడతా అనేసి విసురుగా పెద్దావిడ బెడ్రూమ్లోకి నడిచింది కామాక్షి. ఇది ఏ నక్షత్రంలో పుట్టిందో కానీ ఏదో ఒక పుల్ల విరుపు మాట అనకుండా ఏ పని చేయదు కదా. ఆ ఉప్మా ఏదో కాస్తంత ప్రేమగా చేసి పెడితే దీని సొమ్మేం పోయిందో అని అప్పారావు లోపల గొణుక్కుంటుండగా కామాక్షి రూమ్లోంచి ఒక్క పరుగున బయటకు వచ్చి, ఏమండి అమ్మమ్మ ఎంత పిలిచినా పలకడం లేదు, ఒళ్ళు పట్టి చూస్తే పెనం మీద పేలగింజలా మాడిపోతున్నది కంగారుగా చెప్పింది. అప్పారావు తెల్లబోయి, అదేంటే రాత్రి గంటసేపు తన ఆటోబయోగ్రఫీ మొత్తం ఊపిరి తీసుకోకుండా నాన్ స్టాప్గా చెప్పింది కదా, ఇంతలోనే ఏమైంది? కొంపతీసి నీ దిష్టి ఆ వచ్చిన గెస్ట్ల దిష్టి కానీ తగలలేదు కదా అనుమానంగా అడిగాడు. కామాక్షి మొహం పావలా కాసంత చేసుకుని, నిజమేనండోయ్, వాళ్ళ సంగతి ఎలా ఉన్నా ఖచ్చితంగా అమ్మమ్మకు నా దిష్టే తగిలి ఉంటుంది. పాపిష్దాన్ని కాటికి కాళ్ళు చాచుకున్న ఈ వయసులో పుట్టినరోజు తక్కువైందా అంటూ బుద్ధి లేకుండా ఏదేదో వాగాను. రోజు ఈ వేళకు గునుగున గున్నజింతలా ఇల్లంతా తిరిగేది. ఇప్పుడు ఆవిడ అలా చూస్తుంటే నాకు కాళ్ళు చేతులు ఆడడం లేదు. వెంటనే పక్క వీధిలో ఉండే రాజారాం డాక్టర్కు ఫోన్ చేసి త్వరగా రమ్మనండి దిగాలుగా అంది.
ఫోన్ చేస్తే ఆయన మీనమేషాలు లెక్క పెడుతూ ఆలస్యం చేస్తాడేమో. ఎందుకైనా మంచిది, నేనే దగ్గరుండి తీసుకొస్తాను. అందాక నువ్వు బామ్మ దగ్గరే ఉండు అనేసి అప్పారావు హడావుడిగా బయటికి పరుగు తీశాడు. పది నిమిషాల కల్లా డాక్టర్ వచ్చి టెంపరేచర్ చూసి, జ్వరం చాలా తీవ్రంగా ఉంది, పెద్దావిడ కదా, ఈ వయసులో ఏ చిన్న హెల్త్ ప్రాబ్లం వచ్చినా తట్టుకోవడం కష్టం, రెండు రోజులు చూసి తగ్గకపోతే అప్పుడేం చేయాలో ఆలోచిద్దాం అని చెప్పి ట్యాబ్లెట్స్ రాసిచ్చాడు. ఆయన చెప్పినట్లు టెంపరేచర్ నార్మల్కి వచ్చిన వారం రోజులు మూసిన కళ్ళు తెరవకపోయేసరికి డాక్టర్ పెదవి విరిచి, కండిషన్ సీరియస్గానే ఉంది, ఫీవర్ తగ్గి ఇన్ని రోజులైనా కళ్ళు తెరవలేదంటే నీరసంతో రాను రాను బీపీ షుగరు లెవెల్స్ పడిపోవచ్చు, కోమాలోకి వెళ్ళిపోయే ప్రమాదం కూడా ఉంది అని చెప్పడంతో అప్పారావు దుఃఖం ఒక్కసారిగా కట్టలు తెంచుకుంది. రాత్రి బామ్మ చెప్పిన జాలి కథ చెవుల్లో ప్రతిధ్వనిస్తుంటే భార్య భుజం మీద తలవాల్చి, కావుడు డాక్టర్ హోప్లెస్ అన్నాడంటే ఇంకా బామ్మ మనకు దక్కదేమోనే, నాకు చచ్చేంత భయంగా ఉంది. పాపం అన్నం పున్నం ఎరగని వయసులో మా తాచేత తాళి కట్టించుకున్న పాపానికి వయసులో తనకన్నా పెద్దవాడైన నాన్నకు తల్లిలా ఆత్మీయత పంచడమే కాదు, అమ్మా నాన్నల్ని పోగొట్టుకున్న నన్ను అన్నీ తానే పెంచింది. ఇన్నేళ్ళు నా కోసమే బతికింది. ఇప్పుడు తను దూరం అయితే నేను ఎలా తట్టుకోగలనే అంటూ బావురుమన్నాడు. పసిపిల్లాళ్ళ ఏడుస్తున్న భర్తను చూస్తుంటే కామాక్షికి కన్నీరు ఆగలేదు. మునిమనవరాలు చిట్టి పెక్కిళ్ళు పెడుతూ మంచం మీద చలనం లేకుండా పడున్న తాతమ్మను గట్టిగా వాటేసుకుని, సుబ్బు, అక్క పెళ్ళి నా పెళ్ళి అయ్యే వరకు బతుకుంటానని మాటిచ్చావు, ఆ సంగతి మర్చిపోయి అప్పుడే వెళ్ళిపోతే ఎలా? మాకోసమైనా ఇంకొంతకాలం బతకవే ప్లీజ్. నీ బర్త్డే పార్టీకి వీడియో తీసాం, ఎంత బాగా వచ్చిందో తెలుసా? ఒకసారి కళ్ళు తెరిచి చూడు అంటూ భుజాలు పట్టుకుని కుదిపింది. మరుక్షణమే నిశ్చేతనంగా వాలిపోయిన సుభద్రమ్మ కనురెప్పల్లో చిన్న కదలిక చెల్లి పక్కనే కంటతడి పెడుతూ కూర్చున్న చిట్టి గమనించింది. వెంటనే చేతిలో ఉన్న మొబైల్ ఆన్ చేసి తాతమ్మ కళ్ళ ముందు పెట్టి, సుబ్బు, నీ బర్త్డే వీడియో అదిరింది, చూస్తుంటే ముచ్చటేసి యూట్యూబ్లో పెట్టాను. ఇప్పటికీ నాలుగు లక్షల వ్యూస్ వచ్చాయి. లైక్లు రివ్యూలు అయితే కుప్పలు తెప్పలనుకో. ఇంకో తమాషా విషయం చెప్పనా? నీ వాలుజడ సెంటిమెంటు సోషల్ మీడియాలో వైరల్ అయింది. మన వీడియో చూసిన అమ్మాయిలందరూ ఫేస్బుక్లో పాత ఫోటోలు తీసేసి ఎంచక్కా పొడుగాటి జడలేసుకుని తల్లిండా పూలు లెహంగా ఓణీలతో బుట్టబొమ్మలా రెడీ అయి నీకు బెస్ట్ విషెస్ చెప్తూ పోస్టులు పెట్టారు. లక్కంటే నీదేనే సుబ్బు, ఒక్క వీడియోతోనే ఎంత ఫ్యాన్ ఫాలోయింగో. మరి నువ్వు వాళ్ళందరికీ thanks చెప్పాలి కదా, త్వరగా లేచి చెప్పు. చెవిలో బాగా ఊదినట్లు గట్టిగా అరిచింది.
మరుక్షణమే చేతులెత్తేసిన డాక్టర్ షాక్ అయ్యేలా సుభద్రమ్మ చెంగున లేచి కూర్చుని, అవునంటే అమ్మడు, నాకు సరిగ్గా చూపాలదు, కళ్ళజోడు హాల్లో ఉన్నట్లుంది, వెళ్ళి పట్రా, అర్జెంటుగా ఆ వీడియో ఫేస్బుక్లో అమ్మాయిల ఫోటోలు చూడాలి అంటూ చిన్ని కళ్ళజోడు అందించగానే కళ్ళింత చేసి సంభ్రమంగా చూడసాగింది. ఆ సుందర దృశ్యం చూసి అప్పారావు పట్టలేని ఆనందంతో ఉక్కిరిబిక్కిరి అయ్యాడు. కామాక్షి తేలిగ్గా ఊపిరి పీల్చుకుని, అమ్మయ్యా అమ్మమ్మ, నిన్ను మళ్ళీ ఇలా చూస్తానని అస్సలు అనుకోలేదు. నువ్వు కోలుకోవాలని వారం రోజులుగా ముక్కోటి దేవతలకు మొక్కుకుంటున్నాను. ఏ దేవుడో దయతలిచి పెద్ద గండం నుంచి బయటపడ్డావు. నిన్న నీ మొబైల్ చూసి కుళ్ళుకున్నందుకు నన్ను క్షమించే అంటూ చేతులు పట్టుకుంది. సుభద్రమ్మ చిద్విలాసంగా నవ్వి, ఓసి పిచ్చిమద్దు, నా మనవండి ఫోన్ కొనివ్వమన్నది నా కోసం కాదే, నీకోసం. చాన్నాళ్ళ నుంచి వంటలు పిండి వంటల కార్యక్రమం యూట్యూబ్లో పెట్టాలని ఉలాట పడుతున్నావు కదా, నువ్వు వాడిని ఎన్నిసార్లు అడిగినా పట్టించుకోకపోతుంటే నేనే కొనివ్వాలనుకున్నాను. ఇంతలో అనుకోకుండా ఇలా కుదిరింది, ఇంత తీసుకో అని చేతిలో పెట్టింది. ఇన్నాళ్ళ తన కల ఫలించి స్మార్ట్ ఫోను సొంతమైనందుకు కామాక్షి ఉబ్బి తబ్బిబ్బైపోతూ, నువ్వెంత మంచిదానివి అమ్మమ్మ, నీ మేలు ఈ జన్మలో మర్చిపోను. రేపే యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి రోజుకో వెరైటీ వంటతో బోల్డని వ్యూసు లైకులు కొట్టేయకపోతే నా పేరు కామాక్షే కాదు అని ఛాలెంజ్ చేసింది. దీని మొహం పప్పు కూర వండడమే సరిగ్గా రాదు, కొత్త వంటలు చేసి చూపిస్తుందట. వచ్చేవి లైకులు కాదు, తిట్లు చీవాట్లు. ఏదేమైనా వీడియో పుణ్యమా అని బామ్మ లేచి కూర్చుంది, అంతే చాలు అనుకుని అప్పారావు సంబరపడ్డాడు. కానీ కోపం తలకెక్కినప్పుడు ఒకరి మీద ఒకరు చిందులు శివాలేసే అంతలోనే వల్ల వాళ్ళ ప్రేమ వలకబోసుకునే అమ్మమ్మ మనవరాళ్ల సయోధ్య మాత్రం అతగాడికి ఎన్నటికీ అంతుపట్టని బ్రహ్మ పదార్థమే. సమాప్తం. ఈ కథ ఇంతటితో ముగిస్తున్నాను. త్వరలో మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thank you.